హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మొత్తానికి కువైట్కి పోయే రోజు అయితే వచ్చేసింది. ఈరోజు కువైట్కి అయితే బయలుదేరుతున్నాను. మా కూతురు అయితే ఏడుస్తుంది, నేను కూడా వస్తాను అని. నేను పోయేది పక్క దేశానికి కానీ పక్క ఊరికి కాదని తెలీదు. నేనైతే ఇంటికాడ 2.5 నెలలు అయితే ఉన్నాను. ఈ 2.5 నెల ఎలా గడిచిపోయింది ఏంటో నాకే తెలీదు, అంత తొందరగా అయితే గడిచిపోయింది. బయట కారు అతనైతే హారన్ మీద హారన్ కొడుతున్నాడు, తొందరగా రా మళ్ళీ మనుషులు ఉండారు ఎక్కించుకోవాలా బయలుదేరాలా అని అయితే అతను హారన్ మీద హారన్ కొడుతున్నాడు. మొత్తానికి ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరినాను. ఇది వచ్చేసి మా ఊరి ఆంజనేయ స్వామి టెంపుల్. ఇంకా మళ్ళీ ఎప్పుడు వస్తామో ఏంటో, ఇంకా కువైట్కి పోయేది అయితే కరెక్ట్గా తెలుసు కానీ మళ్ళీ ఎప్పుడు వస్తామో అనేది మనకే తెలీదు. ఎందుకంటే అక్కడ వినాక అక్కడ పరిస్థితులు ఎట్లుంటాయేమో తెలియదు కాబట్టి. మా ఊరైతే దాటుకొని హైవే అయితే ఎక్కినాము. మా ఊరు నుంచి హైవే వచ్చేసి 10 కిలోమీటర్లు అయితే ఉంటుంది. నేనైతే ఓన్గా అయితే కారు బాడీకి అయితే తీసుకోలేదు, మామూలుగా టికెట్ల ప్రకారం అయితే వెళ్తున్నాను. ఇతను ఊరు ఊరికైతే వెళ్ళి ఒక మనిషిని అయితే పికప్ చేసుకుని అయితే వెళ్తున్నాడు. చాలా లేట్ అయిపోయింది. మన ఇండియాలో ఉండే ఇటువంటి లొకేషన్స్ అన్నీ అయితే చాలా మిస్ అయిపోతాను. ఇంటికాడ ఉన్నప్పుడు బైక్లో చాలా బాగా తిరిగినాను అనమాట ప్రతి చోటుకి. మొత్తానికి చెన్నై ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసినాను. పొద్దున 6 గంటలకు బయలుదేరితే ఇప్పుడు టైం వచ్చేసి 2 అయింది. ఎందుకంటే ప్రతి ఊరుకు పోయి ఒక్కొక్కరిని పికప్ చేసుకొని వచ్చేదానికే ఈ టైం అయితే అయింది. ఇక్కడ చెన్నై ఎయిర్పోర్ట్లో మొత్తం రూల్స్ అన్నీ అయితే మార్చేసినారు. అప్పుడు ఆ ఎదురుగా ఉండి ఆ బ్రిడ్జి పై నుంచి డైరెక్ట్ అక్కడ డిపార్చర్ దగ్గరే వదిలేస్తా ఉన్నాడు. ఇప్పుడు వచ్చేసి పార్కింగ్లో వదిలేస్తున్నాడు అనమాట. ఇంక ఈ పార్కింగ్లో నుంచి ఇక్కడ ఉండే ఈ బ్రిడ్జి ద్వారా అయితే అవతలకైతే మేము వెళ్ళాలా. ఇప్పుడు థర్డ్ ఫ్లోర్లో ఉన్నాము, కింద సెకండ్ ఫ్లోర్లోకి వెళ్ళాలా. సెకండ్ ఫ్లోర్లో నుంచి ఇంకా బండి తోసుకుంటా అక్కడికి వెళ్ళాలన్నమాట ఎయిర్పోర్ట్కి. పార్కింగ్లో నుంచి బండి తోసుకుంటా ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే వచ్చేసినాను. నేను ఇంటి దగ్గర ఈ ర్యాపింగ్ అయితే చేయించుకోలేదు. ఇక్కడ ర్యాపింగ్ చేయించడానికి ఒక్కొక్క కర్తోనికి వచ్చేసి 400 అయితే తీసుకుంటున్నాడు అనమాట. నేను 2 కర్తోన్లకి చేయించినాను అనమాట, 800 అయింది. ఇక్కడ బోర్డింగ్ వచ్చేసి 1 గంటకైతే ఓపెన్ చేసినారు. మేము రావడానికి కొద్దిగా లేట్ అయింది కాబట్టి ఒక గంట చాలామంది వెళ్ళిపోయినారు, మేమే లాస్ట్, అందుకే ఖాళీగా అయితే ఉన్నది. నాకు బోర్డింగ్ అయితే అయిపోయింది. 2 బోర్డింగ్ పాస్లు అయితే ఇచ్చినారు. 2 ఎందుకంటే నాకు కనెక్టింగ్ ఫ్లైట్ అనమాట, శ్రీలంక ఎయిర్లైన్స్. ఇక్కడ నుంచి శ్రీలంక వెళ్ళాలా, మళ్ళీ తర్వాత అక్కడ దిగి మళ్ళీ అక్కడ కనెక్ట్ అవ్వాలన్నమాట ఇంకో ఫ్లైట్, కువైట్కి వచ్చే ఫ్లైట్కు. ఇమిగ్రేషన్ అంతా అయిపు చేసుకుని వెయిటింగ్ ఏరియాకి అయితే వచ్చేసినాను. టైం అయితే 2:30 అయితే అయింది. ఇంకొచ్చేసి ఒక గంట అయితే ఉండదు ఇంకా ఫ్లైట్ లేయడానికి. ఇదిగో ఇక్కడ ఉండే ఈ ఫ్లైట్లోనే మేము శ్రీలంకకి అయితే వెళ్ళేది. ఫ్లైట్లోకి వెళ్ళడానికి గేట్ అయితే ఓపెన్ చేసినారు. ఇంకా బోర్డింగ్ పాస్ అయితే చూపించి ఫ్లైట్ లోపలికి అయితే బయలుదేరినాము. ఫ్లైట్ లోపలికి అయితే వచ్చేసినాను. నా సీట్ వచ్చేసి 11A. ఈ ఫ్లైట్ టికెట్ నేనే బుక్ చేసుకున్నాను అనమాట ఫోన్లో. నేను బుక్ చేసుకునేటప్పుడు సీటు కూడా కిటికీ వర బుక్ చేసుకున్నాను. ఫ్లైట్లో అయితే కూర్చున్నాను. ఈ ఫ్లైట్ మాత్రం ఏమాత్రం లేట్ లేకుండా ఇంకా ఫ్లైట్ అయితే బయలుదేరింది. ఫ్లైట్ అయితే గగనాన గాల్లోకి అయితే లేచింది. వచ్చేటప్పుడు అయితే చాలా సంతోషంగా అయితే వచ్చినాము. ఇప్పుడు ఇండియా నుంచి ఫ్లైట్ పైకి గాల్లోకి లేచినప్పుడు అయితే చాలా బాధగా అయితే ఉండదు, ఎందుకంటే మన ఇండియాని మిస్ అయిపోతున్నామని. ఫ్లైట్ గాల్లోకి ఎగురుతానే ఏమాత్రం ఆలస్యం లేకుండా ఫుడ్ అయితే ఇచ్చినారు. ఫుడ్ ఏమేమి ఇచ్చినారంటే ఒక శాండ్విచ్, జ్యూస్ అయితే ఇచ్చినారు. జ్యూస్ అయితే రెండు రకాలు అయితే ఉన్నాయి, యాపిల్, ఆరెంజ్. నేనైతే ఆరెంజ్ జ్యూస్ అయితే తీసుకున్నా. శాండ్విచ్ అయితే బాగుంది. శాండ్విచ్ లోపల వచ్చేసి ఉల్లగడ్డ కర్రీ అయితే ఉంది. ఇంకా శాండ్విచ్ అయితే తిని ఆ జ్యూస్ అయితే తాగినాను. ఇదైతే శ్రీలంక ఫ్లైట్ అయితే ల్యాండ్ అవుతుంది అనమాట ఎయిర్పోర్ట్లో. ఇక్కడ లొకేషన్స్ వచ్చేసి మొత్తం ఇండియాలో లాగా బాగా పచ్చటి అడవులు మొత్తం బాగుందన్నమాట. ఫ్లైట్ అయితే శ్రీలంక ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయితే అయింది. ఇంకా ఇక్కడ నుంచి ఖచ్చితంగా బస్సుకి అయితే తీసుకెళ్తారు ఆ శ్రీలంక ఎయిర్పోర్ట్ లోపలికి. ఇంకా అక్కడ లోపల మళ్ళీ అక్కడ మొత్తం చెకింగ్ అయితే ఉంటుంది. ఇంకా చెక్ చేసి మళ్ళీ వేరే ఫ్లైట్లోకి అయితే పంపిస్తారు. ఫ్లైట్లోంచి కిందికి దిగుతానే అక్కడ బస్సు అయితే రెడీగా ఉంది ఎయిర్పోర్ట్ లోపలికి అయితే తీసుకెళ్ళడానికి మనుషులందరినీ. ఇదే మేము వచ్చిన ఫ్లైట్ శ్రీలంక. ఇంకా ఈ బస్సు అయితే ఎయిర్పోర్ట్ లోపలికి అయితే తీసుకెళ్తుంది అనమాట. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత లోపల ప్రాసెస్ అంతా ఫినిష్ చేసుకొని ఇంకో ఫ్లైట్లోకి అయితే ఎక్కుతాము. ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ ఎవరు ఎటు వెళ్ళాలా అని అయితే చూసుకుంటున్నారు. ఆ బోర్డింగ్ పాస్ మీద గేట్ నెంబర్ అయితే ఉంటుంది. ఎవరు ఎటు వెళ్ళాలో ఏంటో అని అయితే అక్కడంతా రాసి ఉంటుంది అనమాట. నాదైతే 65 అయితే ఉంది గేట్ నెంబరు. చెన్నై నుంచి అయితే చాలామంది ఈ ఫ్లైట్లో వచ్చేసి అందరూ కువైట్కి వచ్చే వాళ్ళే కాదు, ఖత్తర్కి వెళ్ళే వాళ్ళు, కువైట్కి వెళ్ళే వాళ్ళు ఇద్దరు కూడా ఈ ఫ్లైట్లో వచ్చినాం అనమాట. ఇంకా ఇక్కడైతే సపరేట్ అయిపోతారనమాట. కువైట్కి వెళ్ళే వాళ్ళు కువైట్ ఫ్లైటు, ఖత్తర్కి వెళ్ళే వాళ్ళు ఖత్తర్ ఫ్లైట్లోకి అయితే వెళ్తారనమాట. నాతో పాటు చెన్నైకి సుమోలో నలుగురం అయితే వచ్చినాము. నలుగురిలో ఒక అతను వచ్చేసి ఖత్తర్కి వెళ్ళే అతను, మేము ముగ్గురం అయితే కువైట్కి వచ్చే వాళ్ళం అయితే వచ్చినాము. ఈ శ్రీలంక ఎయిర్పోర్ట్లో వచ్చేసి బాగా అట్రాక్టివ్గా ఉండేది ఏంటంటే ఈ బుద్ధుడు విగ్రహం చాలా బాగున్నది అనమాట. బుద్ధుడు విగ్రహం ఇక్కడ చాలా మంది ఫోటోలు అయితే తీసుకుంటున్నారు, చాలా బాగుంది. నేను కూడా ఇక్కడ ఒక 4 ఫోటోలు అయితే తీసుకొని ఇంకా బయలుదేరినాను. టైం లేదు, ఎందుకంటే తొందరగా వెళ్ళాలా, అక్కడ చాలా మంది జనాలు ఉంటారు. ఈ ఎలివేటర్ ద్వారా కిందికి అయితే వెళ్ళాలా. ఇక్కడ వచ్చేసి దోహా ఖత్తర్కి వెళ్ళే వాళ్ళకి ఇక్కడే చెక్ చేస్తున్నారు, కువైట్కి వచ్చే వాళ్ళకి ఇక్కడే అనమాట. ఇద్దరికి గేట్లు వచ్చేసి పక్క పక్కనే అయితే ఉన్నాయి. అందుకే ఇక్కడ చాలా మంది జనాలు అయితే ఉన్నారు, అసలు సందే లేదనమాట క్యూ. శ్రీలంక ఎయిర్పోర్ట్లో చెకింగ్ ప్రాసెస్ అంతా అయిపు చేసుకొని బస్సులో అయితే బయలుదేరినాము ఫ్లైట్ దగ్గరికి కువైట్కి రావడానికి. ఇంకా ఈ కువైట్కి వెళ్ళి ఈ ఫ్లైట్లోకి అయితే నేనే ఫస్ట్ అయితే వచ్చినాను. ఎందుకంటే నా సీట్ నెంబర్ వచ్చేసి లాస్ట్ 55A అనమాట. అందుకని లాంగ్లో ఉండే వాళ్ళని అయితే ముందు పంపిస్తారు, ఫ్రంట్లో ఉండే వాళ్ళని అయితే వెనక్కి వస్తారనమాట వాళ్ళ బస్సులో. ఈ విధంగా ఎయిర్పోర్ట్ లోపల నుంచి బస్సుకు వచ్చినామంటే ఫ్లైట్ దగ్గరికి ఈ రన్వేని ఈ ఫ్లైట్ని అయితే చాలా దగ్గర నుంచి అయితే చూడొచ్చు. అదే ఫ్లైట్ వచ్చేసి ఎయిర్పోర్ట్కి అటాచ్డ్ ఉందంటే లోపల లోపలే వచ్చేసాం అనమాట. ఫ్లైట్ లోపలికి అసలు బయట ఏం తెలియదు అనమాట వ్యూ. ఫ్లైట్ లోపలికి వెళ్ళే డోర్ దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ ఎయిర్ హోస్టెస్ వచ్చేసి బోర్డింగ్ పాస్ చెక్ చేసి మన సీట్ ఎక్కడుంది ఏంటని అయితే చెప్తారు. ఈ శ్రీలంక ఫ్లైట్ అయితే చాలా పెద్దది. శ్రీలంక అని Qatar Airways, Emirates, Kuwait Airways ఇవైతే చాలా పెద్దవి అనమాట. సీట్లు కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి కూర్చోవడానికి. నా సీట్ నెంబర్ అయితే 55A చూసుకుంటూ అయితే పోతున్నాను. ఇంకా లాస్ట్కి అయితే వెళ్ళాలా. ఇప్పుడు వచ్చేసి నేను 28 సీట్ నెంబర్ దగ్గరే ఉన్నాను. ఇంకా లాస్ట్కి వెళ్ళాలా 55A అంటే. నేనైతే కువైట్కి వచ్చినప్పుడల్లా ఎయిర్ ఇండియా, ఇండిగో ఎక్కువ వస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే డైరెక్ట్ వెళ్తాయని. ఇప్పుడైతే చాలా రోజుల తర్వాత ఈ శ్రీలంక ఎయిర్లైన్స్ ఇది సెకండ్ టైం అనమాట ఎక్కడం. ఈ పోయే కొద్దికి పోయినంత ఉన్నది. ఈ ఫ్లైట్లో సీట్లే కాదు, కంఫర్టబుల్గా ఎంటర్టైన్మెంట్ కోసం ఒక చిన్న స్మార్ట్ టీవీలు కూడా ఉన్నాయి. ఇంకా కువైట్కి వెళ్ళే వరకు ఏదైనా మూవీస్ పాటు చూసుకుంటా అయితే వెళ్ళొచ్చు టైంపాస్కి. మొత్తానికి నా సీట్లో అయితే నేను కూర్చున్నాను. ఒక పిల్లో కూడా ఇచ్చినారనమాట పడుకునేటప్పుడు తల కిందికి. సీట్స్ అయితే చాలా బాగున్నాయి, మెత్తగా ప్రశాంతంగా పండుకోవచ్చు అనమాట మూవీస్ చూసుకుంటా. ఫ్లైట్ గాల్లోకి లేస్తానే ఫుడ్ అయితే తీసుకొని వచ్చినారు. ఫుడ్ ఏమేమి ఇచ్చినారంటే సలాతా ఇచ్చినారు, ఇంకొచ్చేసి సబ్బియం పాయసం అయితే ఉంది. నెక్స్ట్ ఇది వచ్చేసి చికెన్ కర్రీ, వెజిటేబుల్ కర్రీ అయితే ఉంది. ఇక్కడ ఫుడ్ ఇచ్చేటప్పుడు వీళ్ళైతే అడిగినారు ఫిష్ కర్రీ కావాలా లేదంటే చికెన్ కావాలా అని. నేనైతే చికెన్ అయితే తీసుకున్నాను. ఫుడ్ ఇచ్చిన తర్వాత ఫుడ్తో పాటు ఏ డ్రింక్ కావాలని అయితే అడిగినారు జ్యూస్లో. నేను వచ్చేసి యాపిల్ జ్యూస్ అయితే ఇవ్వమని చెప్పినాను. ఎందుకంటే చెన్నై నుంచి వచ్చేటప్పుడు ఆరెంజ్ జ్యూస్ అయితే తాగినాను. ఇప్పుడు యాపిల్ తీసుకుందామని యాపిల్ జ్యూస్ అయితే తీసుకున్నాను. ఫుడ్ అయితే చాలా బాగుంది, chicken curry, vegetable curry. Food తినిన తర్వాత కాఫీ అయితే ఇచ్చినారు. ఇంకా ఈ కాఫీ అయితే తాగి పడుకోవాలా. కాఫీ అయితే తాగేసి మూవీ అయితే పెట్టుకున్నాను. ఇంకా మూవీ అయితే పెట్టుకున్నట్టే పండుకొని నిద్రపోయినాను అనమాట. ఇంకా నిద్రలేసి చూసేదానికి కువైట్కి అయితే వచ్చేసినాము. మొత్తానికి ఫ్లైట్ అయితే కువైట్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయితే అయింది. ఇంకా దిగి అయితే పోవాలా ఇంకా ఎయిర్పోర్ట్ లోపలికి. ఇంకా అందరం లేచి ఎవరెవరు బ్యాగులు అయితే వాళ్ళు తీసుకొని ఇంకా ఎయిర్పోర్ట్ లోపలికి అయితే బయలుదేరినాము. ఫ్లైట్లో నుంచి ఎయిర్పోర్ట్ లోపలికి అయితే వచ్చేసినాను. ఇంకా ఇక్కడ సివిల్ ఐడి చెక్ చేసి ఇంకా బయటకు అయితే పంపించేస్తారు. Welcome to Kuwait. ఇక్కడ ఇమిగ్రేషన్ దగ్గర అంతా అయిపోయింది. ఇంకా లగేజ్ తీసుకోవడానికి లగేజ్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చినాను. నా లగేజ్ అంతా తీసుకొని ఇంకా బయటకు అయితే బయలుదేరినాను. ఇంకా బయట వచ్చేసి మా అన్న మా తమ్ముడు అయితే వచ్చింటారు. ఇంకా వాళ్ళు పికప్ చేసుకుంటారు నన్ను. మా అన్న మా తమ్ముడు అయితే బయట రెడీగా అయితే ఉన్నారు. ఇంకా లగేజ్ తీసుకొని ఇంకా పార్కింగ్లోకి అయితే బయలుదేరినాము.
ఇంకా నా లగేజ్ అంతా కారులో అవి పెట్టుకొని ఇంకా బయలుదేరినాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇక్కడ టైము 11 అయితే అయింది. ఇంకా మా అన్న రూమ్కి వెళ్ళేసి అక్కడే పడుకొని ఇంకా తర్వాత పనికి అయితే వెళ్తాను. ఇంకా మొత్తానికి కువైట్ ప్రపంచంలోకి అయితే వచ్చేసినాము. ఇంకా రేపటి నుంచి ఇంకా పనులు చేసుకోవాలా. ఇండియాలో ఉంటే జల్సాగా తిరుగుతూ ఉన్నాము, ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఇక్కడికి వచ్చి ఇంకా ఎప్పుడో నెలకోసారి ఎంజాయ్ అనమాట మాలే అయినప్పుడు. ఇంకా అంతవరకు పని చేసుకోవడమే, ఇంకేదో ఒక పని చేసుకుంటా బతకాల్సిందే. రేపటి నుంచి కువైట్కి సంబంధించిన వీడియోలో అప్లోడ్ చేస్తాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.